Karkataka Rashi. Karkataka Rashi వారికి వాళ్ళకేమో బేసిక్గా మూడింట కేతు ఉన్నాడు, నాలుగింట శుక్రుడు ఉన్నాడు, ఐదింట కుజుడు ఉన్నాడు, ఆరింట రవిబుధులు ఉన్నారు, ఏడింట చంద్రుడు ఉన్నాడు, ఎనిమిదింట శని ఉంది, తొమ్మిదింట రాహు, పదింట గురుడు ఉన్నాడు. అయితే పునర్వసు నక్షత్రంలో గురుస్థానం ఎప్పుడైతే అక్కడ ఉందో వాడు పదింట ఉండడం వల్ల, కుజుడితోటి ఉండడం వల్ల వీళ్ళు చేసే వ్యాపారం కానీ, ఆలోచన విధానం కానీ, భూమికి సంబంధించింది కానీ, భూమితోటి వ్యవహరించే విషయాలు మాత్రం చాలా మటుకు విజయం సాధిస్తారు. బుద్ధి, ఆలోచన ఏ రంగంలో వాళ్ళైతే ఉన్నారో ఈ గురుడు మంచి సపోర్ట్ ఇస్తాడు. కానీ కోపము, ఆవేశంతో ఆ గురువు అక్కడ కుజుడింట్లో ఉండడం వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండడం పునర్వసు నక్షత్రం వాళ్ళకి చాలా చాలా మటుకు ఇంపార్టెంట్. ఎందుకంటే అక్కడ ఆ చంద్రుడు శనింట్లో ఉండడం వల్ల, అంటే సంచరిస్తాడు మనకి ఈ వారం మొత్తము మేషంలాగా వచ్చే వరకు వీళ్ళకి కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే మాత్రము పునర్వసు నక్షత్రం వాళ్ళకి చాలా బాగుంది. పుష్యమి నక్షత్రం. పుష్యమి నక్షత్రం వాళ్ళకి శని అక్కడ ఉండడం వల్ల, ఆ శని అష్టమంలో ఉన్నాడు, ఆ పదింట గురుడు ఉండడం వల్ల వీళ్ళకి చేసేది ఏంటంటే అండి, తొందరపాటు వద్దు, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి, యాక్సిడెంట్స్ అవ్వడానికి జాగ్రత్తగా వ్యవహరించండి, యాక్సిడెంట్స్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే కమిట్మెంట్స్, ఎవరన్నా చెప్పినా ఎవరో ప్రోద్బలంతో ఇన్వెస్ట్మెంట్స్ అది చేస్తే మాత్రం దెబ్బతింటారు ఈ పుష్యమి నక్షత్రం వాళ్ళు. కొంచెం ఏ విషయాన్నైనా ఆచితూచి వ్యవహరించడం చాలా మంచిది. ఈ వారంలో కొంత అవకాశాలు వస్తాయి, అవకాశాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకుంటే మాత్రం చాలా చాలా మటుకు ఉపయోగదాయకము ఈ పుష్యమి నక్షత్రం వాళ్ళకి. ఆశ్లేష నక్షత్రానికి వాళ్ళకి పంచమంలో కుజుడున్నాడు. మంచిగా భూమి నుంచి ఆధారపడిన వాళ్ళందరూ అభివృద్ధి అవుతారు, భూమితోటి కూడుకున్నది ఆధారపడతారు. లేకపోతే కుజుడితో సంబంధించిన ఇండస్ట్రీస్ కానీ, కుజుడితో సంబంధించిన వ్యవహారాలు, ఆ అగ్నితో సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా ఈ ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి చాలా ఉపయోగదాయకంగా ఉంటుంది. తర్వాత పదింట గురుడు ఉండడం వల్ల ఆ కుజుడింట్లో ఉంటే పెద్దవాళ్ళ సలహాలు వస్తాయి, ప్రొఫెషనల్గా అభివృద్ధి అవ్వడానికి ఆస్కారం ఉంది, చేసే ప్రతి కార్యం అభివృద్ధి అయ్యి ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంది ఈ Karkataka Rashi. ఓవరాల్గా Karkataka Rashi చాలా బాగుంటుంది, అన్ని విధాలా అభివృద్ధి అవుతారు. చేసే పని కార్యమును కూడా విజయం సాధించడానికి కొంచెం ఆచితూచి వ్యవహరిస్తే మాత్రం బాగుంటుంది.